హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను అనమాట. చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేసి, కొంచెం బిజీ అయిపోయాను. అండ్ నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం video. So welcome back to my channel అండి. ప్లీజ్ అండి, లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? స్టార్ట్ చేద్దాం. బియ్యం ఉంటుంది కదా, సో బియ్యం గింజ గురించి చిన్న చిన్న వర్డ్స్ అంతే, ఓకేనా? సో అంటే తినే బియ్యం గింజ మీద కూడా మన పేరు రాసి ఉంటుంది అనేసి అంటారు కదా. సో అంత పెద్దగా నాకు తెలియదు, కానీ చిన్నగా చెప్తాను. బియ్యం గింజ పాలతో పాలతో కలిసి మరిగిస్తే మంచి పాయసం అవుతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అదే బియ్యం గింజని ఎసర్లో పోసి కాస్త కాసేపు మరిగిస్తే చక్కటి వైట్ కలర్లో వచ్చే అన్నం అవుతుంది. చక్కటి మంచి కారం వేసుకొని, నెయ్యి వేసుకొని, ఇంత పప్పుచారు వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా. అండ్ పసుపుతో కలిస్తే, అదే బియ్యం గింజ పసుపుతో కలిస్తే చక్కగా దీవించే అక్షింతలు అవుతుంది. వింటున్నారా? చక్కగా దీవించే అక్షింతలు అవుతుంది. అండ్ అదే బియ్యము గింజ బొగ్గుతో కలిస్తే, బొగ్గు అంటే తెలుసు కదా, తెలుసు కదా, ఆ బి ఆ బొగ్గుతో కలిస్తే చేతబడవుతుంది. చేతబడి తెలుసు కదా. కాబట్టి మనం కూడా అంతే, ఒక బియ్యం గింజకి అంత ఉన్నప్పుడు మనం మనుషులమండి, ఎంత ఉండాలి మనకి? బిహేవియర్ ఫస్ట్ ముఖ్యం అండి. ప్రపంచంలో మన బిహేవియర్ అనేది చాలా ముఖ్యం. సో కాబట్టి బిహేవియర్ అనేది కొంచెం మంచిగా ఉంటే బాగుంటుందని నా సజెషన్. వీడియోలో ఎవరిని ఉద్దేశించి కాదండి, దయచేసి తప్పుగా మాత్రం అనుకోకండి. నాకు తెలిసింది నేను మీకు తెలియజేశాను, అలా తెలియజేయడంలో తప్పు లేదు అని నేను అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చిన్న సజెషన్ ఇద్దామని అనుకుంటున్నాను. ఏదైనా సరే అండి, ఏ విషయమైనా సరే, ఏదైనా సరే మనము ఏమంటారు, ఏ అది రాదబ్బా, అది ఎందుకు మనతోని కాదు, మన వల్ల కాదు, ఏ నాతోని కాదు, అటువంటి మాత్రం పెట్టొద్దండి. మనము ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయత్నం చేసి దాని తర్వాత అబ్బా ప్రయత్నించాను బట్ రాలేదు అని అనుకునే దాంట్లో కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. కానీ మొత్తానికి ప్రయత్నం చేయకుండా అయ్యో అది నాకు రాలేదు, అది నేను చేస్తే బాగుండు, ఇవన్నీ ఎందుకు? ముందే ప్రయత్నం చేస్తే బాగుంటుంది కదా. సో అందుకనే ప్రయత్నం చేయండి, గెలవండి, అంతేగాని ప్రయత్నం చేయకుండా ఓడిపోకండి, ఓకేనా? లైఫ్లో ఏదైనా సరే, ఏదైనా సరే, okay, bye. Keep smile always, take care, bye bye.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో నేను ఒక చిన్న అడుగుతున్నానండి, అసలు నాకు తెలియక అడుగుతున్నాను, నాకు తెలియకనే అడుగుతున్నాను. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Of course I'm also white dress, but నాకు తెలియక అడుగుతున్నాను. అసలు దయ్యాలకు బట్టలు అంత తెల్లగా తల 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 మెరిసిపోతాయి ఎలా అంటారు తెలుసా? మీకు తెలుసా? అసలు వైట్, ప్యూర్ వైట్ ఏం సబ్బు వాడతారు అడుగుదామా? అంత ధైర్యం చేయగలమా మనం? చేయలేం. కానీ వాళ్ళ డ్రెస్సులు మాత్రం వైట్, ప్యూర్ వైట్. ఎందుకలా? వాళ్ళకి బట్టలు ఎవరు ఉతుకుతారంటారు అంత తెల్లగా ఉంటాయి? వాళ్ళ మమ్మీ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. మనకెలా తెలుసు? మనం వెళ్ళలేం కదా, చూడలేదు కదా. అంత తెల్లగా ఉంటాయి, ఏం సబ్బు వాడతారో ఏంటో కొంచెం చెప్తే బాగుండు కదా. Just for fun. ఎందుకలా తెలుసా? తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నాది కూడా వైట్ డ్రెస్సే ఖరాబ్ అయిపోతుంది, మంచిగా సోప్ వేసి వాష్ చేద్దామని. ఓకేనా? Bye bye. చిన్న జోక్ చెప్తున్నాను, బాగుంటే నవ్వండి, ఓకేనా? సోము అండ్ రాము అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారనమాట. సో వాళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ సోము ఏమంటాడంటే, మరి మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతున్నాయి కదా, మీ మమ్మీ ఉన్ను ఇంకా మీ వైఫ్ ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, మరి నువ్వు ఎవరి పక్కన నిలబడతావు, ఎవరికి అంటే అంటారు కదా, ఎవరి పక్కన న్యాయంగా నిలబడతావో అనేసి అడుగుతాడనమాట. సో వెంటనే రాము అని ఆలోచించి, నేను మా డాడీ ఇలా గొడవ అవుతున్నప్పుడు మేము అసలు ఎట్లా చేస్తామంటే డైరెక్ట్ వెళ్ళి చక్కగా గోడ పక్కన నిలబడతాం. చక్కగా గోడ పక్కన వెళ్ళి దాచుకుంటారన్నమాట. దాచుకుంటారంట. నాకు తెలియదు, నేను చదివాను అనమాట, మీతో షేర్ చేస్తున్నాను. బాయ్.